Welcome to dot news. కొత్త పాత పంచాయతీ తెలుగుదేశం అధిష్టానానికి చుక్కలు చూపెడుతోంది. కొన్ని నియోజకవర్గాలు, ఏకంగా కొన్ని జిల్లాల్లో సాగుతున్న పంచాయతీలతో కొత్త సమస్య వచ్చి పడుతోంది. కొత్తవారు పాతవారు కలిసి నడిచేదే లేదంటున్నారు. టీడీపీలోకి వలసలు పార్టీలోని పాత లీడర్లు క్యాడర్ను కలవరపాటుకు గురిచేస్తుంది. కొత్తగా పార్టీలోకి వచ్చిన వారు తమ సీటు లాగేసుకుంటున్నారన్న భయంతో అధిష్టానానికి తమ్ముళ్లు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కొత్తవారు చేరడం వల్ల పార్టీకి బలమేనని భావన కొంతమేర వస్తున్నా కొత్తవారి చేరికతో పాతవారికి నష్టం కలుగుతోందని అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. దీన్ని బ్యాలెన్స్ చేసుకోకుంటే పార్టీకి పూర్తి నష్టం ఉంటుందనే ఆందోళన పెరుగుతోంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలలో పాతవారిని బుజ్జగిస్తూనో పక్కన పెడుతూనే కొత్తగా వచ్చిన వారికి సీట్లు ఇవ్వడానికి సర్వం సిద్ధమైంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో వైసీపీ నుంచి భారీగానే వలసలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ క్రమంలో నెల్లూరు జిల్లాలో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ జిల్లాలో ఇప్పటికే కోటంరెడ్డికి నెల్లూరు రూరల్ స్థానాన్ని కేటాయించారు. ఇక ఆనం రామ్ నారాయణ రెడ్డికి ఆత్మకూరు సీటు కేటాయిస్తుంటే తనకు ఆ సీటు వద్దని వెంకటగిరి కావాలని పట్టుబడుతున్నారు. దీంతో వెంకటగిరి టికెట్ ఆశిస్తున్న టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా ఆనం పేరుతో సర్వేపల్లి సెగ్మెంటులో సర్వే చేయిస్తున్నట్టు తెలుస్తోంది. ఇది స్థానికంగా అలజడి రేకెత్తిస్తోంది. ఆ స్థానం నుంచి ఎలాగైనా గెలుపొందాలని ఇప్పటికే పార్టీ సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వశక్తులు ఒడ్డాడుతున్నారు. ఈ క్రమంలో సర్వేపల్లి టీడీపీలో చేపట్టిన సర్వే తీవ్ర అలజడిని సృష్టిస్తోంది. సోమిరెడ్డికి సీటు రాకుంటే చూస్తూ ఊరుకునేది లేదని ఆయన అనుచరులు హెచ్చరిస్తున్నారు. వైసీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరే సూచనలు కనిపిస్తున్నాయి. వేమిరెడ్డిని నెల్లూరు ఎంపీ స్థానం నుంచి పోటీ చేయించే అవకాశం ఉంది. ఆయన వెంట పార్టీలో చేరే ఇంకొందరికి సీట్లు అడుగుతున్నారేమోనన్న భయం టీడీపీ పాత నేతలలో కనిపిస్తోంది. ఇక కృష్ణా జిల్లా టీడీపీలోనూ పాత కొత్త పంచాయతీ జోరుగా నడుస్తోంది. వసంత కృష్ణ ప్రసాద్ టీడీపీలో చేరుతుండడంతో మైలవరం టికెట్ సీనియర్ నేత దేవినేని ఉమాకు ఉంటుందా ఊడుతుందా అనే స్థాయిలో చర్చ సాగుతోంది. ఆ ఇద్దరి నేతలకు క్షణం కూడా పడని పరిస్థితిలో కృష్ణప్రసాద్ టీడీపీలోకి వస్తే దేవినేని ఉమా ఏం చేస్తారన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. దీంతో తిరుగులేదనుకున్న దేవినేని రాజకీయ భవితవ్యం కూడా డైలమాలో పడిపోతోంది. ఇక పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి టీడీపీలో చేరుతుండటంతో ఇటు పార్టీ సీనియర్ నేతలైన బోడే ప్రసాద్, ముద్రబోయిన వెంకటేశ్వరరావులకు టికెట్ దక్కే సూచనలు కనిపించడం లేదు. పలమలూరులో తానే అభ్యర్థిని అంటూ బోడే ప్రసాద్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీ కష్టకాలంలో వెన్నంటి ఉన్న వారికి ఎలా అన్యాయం చేస్తారన్న ప్రశ్నలు సంధిస్తున్నారు. పార్థసారథిని నూజివీడుకు షిఫ్ట్ చేయాలని chandrababu భావిస్తున్నా అటు నుంచి ఒప్పుకోవడం లేదు.
ఇక కేశినేని నాని పార్టీ నుంచి బయటకు వెళ్లడానికి కారణమైన తిరువూరు సిట్టింగ్ ఇన్ఛార్జిగా ఉన్న శావల దేవదత్కు కొత్త వారి ఎఫెక్ట్ తప్పడం లేదు. తిరువూరు స్థానానికి ఇటీవలే పార్టీలో చేరిన కొలికిపూడి శ్రీనివాస్ పోటీకి వస్తున్నారు. కొలికపూడికే తిరువూరు సీటు దాదాపు కన్ఫర్మ్ అయిందనే చర్చ పార్టీలో జోరుగా సాగుతోంది. దీంతో దేవదత్ సర్దుకోక తప్పనిసరి పరిస్థితి అంటున్నారు. అలాగే గుడివాడలో రావి వెంకటేశ్వరరావుకు నచ్చజెప్పి వెనిగండ్ల రాముకు టికెట్ ఖరారు చేసింది అధిష్టానం. ఇక చిత్తూరు జిల్లా సత్యవేడు సెగ్మెంట్ నుంచి టీడీపీలో చేరబోయే సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే ఆదిమూలం పేరును టీడీపీ అధిష్టానం సీరియస్ గా పరిశీలిస్తుందని తెలుస్తోంది. ఇదే జరిగితే ఇప్పటి వరకు టికెట్ కన్ఫర్మ్ అయిన నమ్మకంతో ఉన్న డాక్టర్ హెలెన్ కు ఆశాభంగం తప్పేలా లేదు. ఇలా కొత్త వారికి సీట్లు కేటాయిస్తూ పాత వారికి కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్న వారిని పట్టించుకోకపోవడంతో టీడీపీ అధిష్టానానికి పలువురు సీనియర్లు ఝలక్ ఇవ్వడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది.
Please subscribe dot news.